ఇది ఇంకొక ముచ్చట, అసలైన ముచ్చట. రండిగా. ఆర్డినెన్స్ పై పీఠముడి, గవర్నర్ ఆమోదించగానే స్థానిక ఎన్నికలకు వెళ్లాలనుకున్న సర్కార్, అనూహ్యంగా రాష్ట్రపతి పాలన పరిశీలనకు పంపిన గవర్నర్. ఈ నెల 14న గవర్నర్ వద్దకు పంచాయతీరాజ్ చట్ట సవరణ ఆర్డినెన్స్ బిల్లు 4-5 రోజుల్లోనే ఆమోదం లభిస్తుందని భావించిన ప్రభుత్వం ఆ వెంటనే రిజర్వేషన్లకు జీవో ఇవ్వొచ్చని ఆలోచన. ఇంతలోనే బిల్లును రాష్ట్రపతికి పంపిన గవర్నర్ నిర్ణయం వెనుక కేంద్రం ఉన్నట్లు రాష్ట్ర సర్కార్ అనుమానం. ఇప్పటికే రాష్ట్రపతి వద్ద పెండింగ్లో 2 బీసీ బిల్లులు. కేంద్రంపై ఒత్తిడికి ఆగస్టు 5, 6, 7 తేదీల్లో ఢిల్లీ వేదికగా రాష్ట్ర సర్కార్ పోరాటం. ఆగస్టు 15 వరకు వేచి చూసి పార్టీ పరంగానైనా రిజర్వేషన్లు ఇవ్వాలని నిర్ణయం తీసుకుంది. అది రాష్ట్రపతి దగ్గరనే ఉంది, ఇది కూడా రాష్ట్రపతికి పంపిస్తూ ఉన్నారు గవర్నర్. ఇక పంచాయతీరాజ్ చట్ట సవరణ ఆర్డినెన్స్ బిల్లును గవర్నర్ రాష్ట్రపతి పరిశీలనకు పంపడంతో రిజర్వేషన్ల ఖరారు, స్థానిక ఎన్నికల ప్రక్రియపై పీఠముడి పడింది. రాజ్యాంగ న్యాయ నిపుణుల సలహాలు సూచనలతో పగడ్బందీగా చట్ట సవరణ చేసి పంపినందుకు బిల్లుకు గవర్నర్ ఆమోద ముద్ర వేస్తారని రాష్ట్ర ప్రభుత్వం ఆశించింది. కానీ ఆయన రాష్ట్రపతి పరిశీలనకు పంపడంతో స్థానిక ఎన్నికలకు తాత్కాలికంగా బ్రేక్ పడ్డట్లయింది. అసెంబ్లీ సమావేశాలు లేనప్పుడు రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చే ఆర్డినెన్స్లను సాధారణంగా గవర్నర్లు ఆమోదించడం ఆనవాయితీ. ఈ నెల 14న గవర్నర్ వద్దకు పంచాయతీరాజ్ చట్ట సవరణ ఆర్డినెన్స్ బిల్లు వెళ్ళగా 4-5 రోజుల్లోనే ఆమోదం లభిస్తుందని రాష్ట్ర ప్రభుత్వం భావించింది. ఆ తర్వాత వారం రోజుల్లో హైకోర్టు ఆదేశాల ప్రకారం రిజర్వేషన్లు ఖరారు చేసి తర్వాత స్థానిక ఎన్నికల షెడ్యూల్ ఇవ్వాలని ప్రణాళికలు చేసుకుంది. అయితే ఆర్డినెన్స్ ఫైల్పై గవర్నర్ తీసుకున్న అనూహ్య నిర్ణయం వెనుక కేంద్రం ఉన్నట్లు రాష్ట్ర సర్కార్ అనుమానిస్తున్నది. స్థానిక సంస్థల్లో ఇప్పటికే పాలక వర్గాలు లేకపోవడంతో ఫైనాన్స్ కమిషన్ నిధులు రాక గ్రామాల అభివృద్ధి పనులు ఆగిపోయాయి. మరోవైపు సెప్టెంబర్ 30లోగా స్థానిక ఎన్నికలు నిర్వహించాలని హైకోర్టు ఆదేశించింది. ఈ నేపథ్యంలో రాష్ట్రపతి వద్ద పెండింగ్లో ఉన్న 42% బీసీ రిజర్వేషన్ల బిల్లుతో పాటు గవర్నర్ పంపిన ఆర్డినెన్స్ బిల్లును ఆమోదించుకోవడం కోసం రాష్ట్ర సర్కార్ ఫోకస్ పెట్టింది. మొత్తం మీద రెండు సభలలో ఆమోదం తెలిపిన బిల్లు ఏదైతే ఉంటుందో అది రాష్ట్రపతి దగ్గరనే ఉంది, అది అక్కడే ఉంది. కాబట్టి ముసాయిదా ఆర్డినెన్స్ ముసాయిదా ఏదైతే ఉంటుందో ఆర్డినెన్స్ కూడా గవర్నర్కి పంపిస్తే గవర్నర్ సంతకం చేస్తే ఇక్కడ ఇప్పుడు ప్రజెంట్ అంటే మళ్ళీ కోర్టుకు వెళ్తా చెల్తదా చెల్లదా పక్కన పెడితే గవర్నర్ సంతకం పెడితే స్థానిక సంస్థల ఎన్నికలు జరిగేదన్న చర్చ జరిగింది. గవర్నర్ అటార్నీ జనరల్కు పంపించిందన్న ఊహాగానాల నేపథ్యంలో అటార్నీ జనరల్ కాదురా బాబు, రాష్ట్రపతినే చూసుకోమని చెప్పి రాష్ట్రపతికి పంపించిన నేపథ్యం రెండు బిల్లులు కూడా రాష్ట్రపతి దగ్గర ఉంది కాబట్టి ఇప్పట్లో అది తేల్చే అవకాశం లేదు, రాష్ట్రపతిని సుప్రీంకోర్టు ఆదేశించే అవకాశాలు లేవు. అందుగురించే ఇక వీళ్ళకు కూడా ముందే తెలుసు. అందుగురించి ఇక 5, 6, 7 తారీఖున బీజేపీపై యుద్ధం చేయబోతున్నాం, బీసీ బిల్లులు ఎట్లెట్లా ఆమోదం తెలుపరు అని కాంగ్రెస్ తరఫున 5, 6, 7 తారీఖున ఢిల్లీ జంతర్ మంతర్ వేదికగా గట్టిగానే అరుచుకునే కార్యక్రమం చేసుకున్నారు. చూద్దాం ఇక అది.